దేనిని గూర్చి చింతపడకుడు గాని ప్రతి విషయములోను ప్రార్థనా విజ్ఞాపము చేత కృతజ్ఞతాపూర్వకంగా నీ విన్నపములు దేవునికి తెలియచేయడు.
తెలియజేయడు.
ప్రార్థన చేస్తున్నాం. గొప్ప దేవుడి రాజ్య రక్షక యేసయ్య, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ వాక్యమును మేము ధ్యానం చేసుకోండి తండ్రి.
ఆమేన్.
ప్రతి విషయంలో ప్రార్థన విజ్ఞాపన.
ఓకేనండి. ఇంకా చూశారు కదా ఇప్పుడు దాకా ఒక పక్క గాలి, అసలు వాన గాలి అయితే తెగ తోలుతా ఉంది. ఇంకా మా అన్నయ్య కోరుకున్నది నెరవేరాలని చెప్పేసి ప్రార్థన అయితే పెట్టించుకున్నాము. కానీ ఇదేందో దేవుడు మాకు దేవుని అనుకుంటున్నామండి. ఎందుకంటే దేవుడే మాకు ఆశీర్వదిస్తున్నట్టు రెండు చినుకులు అయితే పడ్డాయి ఆ కంచేపు అయితే ప్రార్థనలో. ఇంకా వర్షం ఎక్కువైద్దేమో అని చెప్పేసి ఇంకా అన్నయ్య వాక్యం చెబుతూ ఉండగా నేను మా వదిన వచ్చేసి ఇంకా లడ్డు బూందీ అయితే తీసుకొచ్చాము కదా మా అన్నయ్య నేను కలిసి, ఇంకా అది వచ్చేసి ప్యాక్ చేస్తూ ఉన్నాము. ఇంకా వదిన అది ఇది అని చెప్పుకుంటా ఇద్దరము ఇంకా ప్యాక్ చేస్తూ ఉన్నామండి. ఇంక ఎందుకంటే పాపం వాడు ఎక్కడికి వెళ్ళినా కూడా ఏదో ఒక ఆటంకం వస్తుందని ప్రార్థన పెట్టించుకుంటే బాగుంటుందని ఐడియాతో ఇంకా మమ్మల్ని కూడా ఊరికి వెళ్ళే వాళ్ళని కూడా ఆపేసల్లా ఇంకా ప్రార్థన పెట్టించుకున్నాడు. ఇంకా దేవుడి దయ వల్ల అంతా సక్రమంగా ఉండాలని అందరూ దేవుణ్ణి కోరుకోండి. ఎందుకంటే పాపం వాడు ఇప్పటికే చాలాసార్లు అటు ఇటు వేసుకొని పిల్లల్ని ముగ్గురిని వేసుకొని తిరుగుతూ ఉన్నాడు. ఇంకా పాపం వాళ్ళతో పాటు యేసుబాబు కూడా ఇంకా స్కూల్ కూడా మరి అక్కడికి విజయవాడ వెళ్ళినాక తీసుకెళ్తాడు అనుకుంటా, మళ్ళీ అక్కడ చేరుస్తాడేమో. ఇంకా ఎలాగోలా ఇంకా విజయవాడలో కూడా పని సక్రమంగా ఉండి ఇంకా డైలీ ఉండేటట్టు అయితే అందరు కోరుకోనండి. ఇంకా పాపం అదేంటో కానీ ఒక్కోసారి ఒక్కొక్కరు ఇదన్నట్టు నేను మా అన్నయ్య మా నాన్న మా అమ్మ మేమందరం చేసినప్పుడు విజయవాడలోనే నాలుగైదు సంవత్సరాలు చేసాము. అలానే ఇంకా ఎవరితో ఏం ఇది వచ్చిందో కానీ ఇప్పుడు అలాగేం లేకుండా అంతా బాగుండాలని, పనికాడు కూడా అంతా సక్రమంగా ఉండాలని అందరూ కోరుకుంటా ఉన్నాము. మా అన్నయ్య కూడా ఇంక ఈలోపు వచ్చేసి ఇంకా వర్షం గాలి వాన బాగా తోలుతున్నలాగా మా అన్నయ్య కూడా నేను మా వదిన ప్యాక్ చేసేది లడ్డు బూంది వీడియో తీస్తూ ఉన్నాడు. ఎట్లాగా ఇది ఏందని అంటూ ఉన్నాడు. కానీ నమ్మ త్వర త్వరగా వర్షం పడేటట్టు ఉంది అంటూ మా వదినకేమో బూంది ప్యాక్ చేస్తున్నా కూడా లడ్డు తినాలనిపిస్తుంది. కానీ ఓ పక్క చిన్నపిల్లడు కదా, తినాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంది. వదిన తినేసే అంటా ఉన్నాను. కానీ తినటానికే అంటే చిన్నపిల్లలు ఇప్పుడు వాతావరణ చల్లటి వాతావరణానికి జలుబు చేసింది కదా, అందుకని చెప్పేసి ఇంకా కొంచెం వెనకాడుతున్నాము. ఇంకా నేనైతే పిల్లలకి ఆస్తాకేమో ఎగ్జామ్స్ ఉన్నాయి, ఇంకా తెల్లారితే ఎగ్జామ్, మళ్ళీ పొద్దున్నే వెళ్ళడం అంటే కుదరదేమో అనుకుంటా ఉన్నాను. కానీ ఎలాగోలా ఇంకా పొద్దునే లేచి అయితే బయలుదేరి వచ్చేసామండి ఇంటికి. మా వదిన కూడా ఒక లడ్డు అయితే కుమ్మేసింది. తినలే వదిన, నేను ఒకదాన్ని తింటే ఏం బాగుండిద్ది, నువ్వు కూడా తిను అని కూడా నాకు కూడా పెట్టేస్తా ఉంటుంటే ఇంక ఎందుకులేమ్మా మీరు అని ఇంకా ఏదేదో మా ఇద్దరం మేము మాట్లాడుకుంటా ఉన్నాము. ఇంకా ఆ విధంగా అయితే రెడీ చేసేసామండి. ఇంకా వర్షం అయితే ఫుల్గా అస్సలకి ప్రార్థన అయిపోగానే వర్షం బో పడిందండి. ఇంకా మేమైతే తెల్లారి ఇంటికి వచ్చేసాము. ఏం పర్వాలేదండి, అంత దేవుడు సక్రమంగా చూస్తాడు. ఇంకా ఏదైనా మనం అనుకున్నదే జరగాలని అనుకుంటాం కదా, మనసులో అనుకున్నది ఎప్పుడైనా జరగాల. ఇలాగ జరిగితే అప్పుడు మనకి ప్రశాంతత, అంత సంతోషం అనిపించింది. అమ్మా నానా తినిపో. ఇంకొకేనండి. ఇంకా చూసారు కదా ఇంకా ఏ విధంగా ఉందో మా జర్నీ వచ్చేసి. మా వదిన వాళ్ళు ఇంకా బూందీ వచ్చేసి రెండు గ్లాసులు ఒక లడ్డు అంతా ప్యాక్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఒకటికి రెండు సార్లు చూసుకుంటా ఉన్నాము. ఇంకా లడ్డులో బూందీ ఉందా లేదా, బూందీలో లడ్డు ఉందా లేదా, లేకుంటే వీళ్ళు మాకు లడ్డు వేయలేదు అంటా ఉంటారు వదిన, చూసి జాగ్రత్తగా వెయ్యి అని మా వదిన అయితే ఆ బూందీలో లడ్డు ఉందా లేదా అని చూస్తూ ఉంది. ఒకటి అంటే గబుక్కనే మర్చిపోయినా పొరపాటు వచ్చేసింది కదా ఒక లడ్డు తగ్గినా కూడా, అందుకని చెప్పేసి ఇంకా అలా ఏం ఉండకుండా అన్నీ అయితే లడ్డూలు బూందీ మొత్తం పెట్టేసాము. అయితే కొన్ని కొన్ని మిగిలినండి. ఇంకా మా పిల్లలు వచ్చేసి పనుకుంటా ఉన్నారు. మా ఊరు వచ్చేసి పొద్దున్నే ఊరికి వెళ్ళాలని ఇంకా అప్పుడే పెందలకడే నిద్రపోయాడండి. ఇంక సర్లే పనుకొని ఇలా అని చెప్పేసి ఇంక నేను మెలకునే ఉండి ఇంకా రెడీ చేసుకుంటున్నాము. మా పిల్లలు వచ్చేసి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికాడ పనుకున్నారు. వాళ్ళు ఇంకా తీసుకురావడానికి ఇంకెందుకులే వర్షంలో ప గాలి కూడా చల్లటి గాలి తోలుతుంది కదా, అందుకని చెప్పేసి ఇంకా తీసుకురాలేదు. సరే నా మాటలు ఏమన్నా అర్థమైనాయా? అర్థమైతే కామెంట్ చేయండి. ఎందుకంటే నేను కూడా బాగా మాట్లాడే స్పష్టంగా మాట్లాడాలని కోరుకుంటున్నాను. అందుకని చెప్పేసి ఒకవేళ అర్థం కాకపోతే ఈసారి రిపీట్ చేస్తాను, బాగా అర్థమయ్యేటట్టు అయితే మీతో షేర్ చేసుకుంటాను. మా వదిన అయితే మాటల్లోనే లడ్డూలు అయితే కుమ్మేస్తా ఉంది. బూందీ కంటే లడ్డూలు అంటేనే చాలా ఇష్టం అంట. అందుకని చెప్పేసి మా ఆయనకు కూడా లడ్డు స్వీట్ అంటేనే చాలా ఇష్టం అండి. స్వీట్లోనే ఉండిద్ది మజా. అందుకని చెప్పేసి ఇంక నేను మా వదిన ఇంకా లడ్డూలు తింటా ఇంకా ప్యాక్ చేస్తూ ఉన్నాము. ఇంక ఈలోపు ప్రార్థనకైతే అందరూ వచ్చేస్తున్నారు. ఓ పక్క వర్షం గాలి బాగా తోలుతుందమ్మా, తీసురండి కానివ్వండి అని మా అన్నయ్య చెప్తా ఉన్నాడు. ఓకేనా? ఇంకా ఎలా ఉందని కామెంట్ చేయండి. సరేనా? ఇంకేం మాట్లాడాలో ఇంకా అర్థం కావట్లేదు. ఎంత మాట్లాడినా కూడా తక్కువేనండి. అందుకని చెప్పేసి మా ఫ్యామిలీలో మేమందరం ఇలానే ఉండాలని మీరందరూ మనస్ఫూర్తిగా కోరుకోండి. ఓకేనా?
లడ్డు చూపి.
ఎందుకంటే నువ్వు ఒక అడుగు వేస్తున్నావంటే నీ ఆలోచన సరైనది కాకపోతే దేవుడు నీకు
దాంట్లో
ఇది రెండు వేసుకున్నాయి.
తెలియపరుస్తాడు. ఎందుకంటే నీ ఆలోచనకు దేవుడు కావలి కాస్తున్నాడు. ఆయన నీ ఆలోచనకు కావలి కాస్తున్నాడు.
ఈగ
ఎవరైతే ప్రార్థనలో బలంగా ఉంటారో వారు తప్పుడు నిర్ణయాలు తీసుకోకుండా దేవుడు వారికి కావలి ఉంటాడు,
మూడేంటి?
మూడేవా?
వారి ఆలోచనకు కావలి ఉంటాడు.
పక్క దగ్గర చూపి ఇట్లా.
కాబట్టి అందుకే ప్రార్థించండి.
కానీ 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 మూడే లడ్డు వేసావా?
విజ్ఞాపన ద్వారా దేవునికి ప్రార్థించినట్లయితే ఆయన గొప్ప
ఎక్స్ట్రా పడినా ఏం కాదు, తక్కువ పడకూడదు.
సీదా లడ్డు అయిపోయింది అనుకో.
మేలు, గొప్ప కార్యములు చేస్తాడు.
నీ తర్వాత వాయిస్
అయ్యో.
దేవుడు గొప్ప కార్యములు చేయును గాక.
వర్షం ఎక్కువైంది. అన్న అడిది అన్న కొద్దిగా దీన్ని పెట్టి
ఆమేన్. సరే, ప్రార్థన చేసుకుందాం.
ఏ ఆగిపోయింది మే.
ఆగిందా?
గొప్ప దేవుడు రాజా యేసయ్య, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
మొత్తం కట్ చేస్తలే.
ఈ రాత్రికాల సమయంలో మీరు మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి మీకు వందనాలు.
వేసుకోండి వేసుకోండి.
మీ కృపతో సహాయంతో మీ కృపతో
సరిపోద్ది. కొన్ని వేసి నువ్వు లడ్డు.
సమస్త విషయంలో మీకు తోడుగా ఉండి మీ వాక్యము చేసిన విధానాన్ని బట్టి మీకు వందనాలు. ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని యేసు క్రీస్తు వారి పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాము మా తండ్రి.
జనం పోతారు.
వారి కుటుంబీకులను చేరి వచ్చిన ప్రతి బిడ్డ మీదను ప్రభు రాకడ వరకు.
ఉండమ్మా, ఉండు. పడ్డా. వీడియో.
ఇంట్లో కనబడ ఫస్ట్.